వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ 1 నుంచి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అక్టోబర్ 1 నుంచి పెన్షన్ నిలిపివేస్తాం. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటికే రాష్ట్ర ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని మరి మీటింగ్స్ అన్నీ కూడా రసవత్తరంగా సాగుతున్నాయి. ఎందుకంటే దసరా వస్తుంది కాబట్టి వారి యొక్క హామీలు ఏవైతే పెండింగ్లో ఉండిపోయిందో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలని ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. మరి ఏదేమైనా సరే అనుకున్న విధంగా ప్రభుత్వం మా యొక్క హామీలు ఏవి నిలబెట్టకపోతే మాత్రం ఖచ్చితంగా మరి అనేక విషయాలపై అయితే హెచ్చరించడం జరుగుతుంది. పెన్షన్ల పంపిణీ నిలిపివేస్తామంటున్న ఉద్యోగులు. అయితే సచివాలయ ఉద్యోగుల జేఏసీ ఈ నెల 27 లోపు తమ డిమాండ్లను పరిష్కరించాలని ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ డిమాండ్ అయితే చేసింది. లేదంటే కనుక అక్టోబర్ 1 నుంచి పెన్షన్ల పంపిణీని నిలిపివేస్తామని కూడా హెచ్చరించింది. ఇక నిరసనలో భాగంగా ఈ నెల 23, 24, 25 తేదీల్లో కలెక్టర్లు, ఇతర అధికారులకు మరి జేఏసీ తరపున నోటీసులు అయితే అందజేస్తామన్నారు. ఇక 26, 27న ప్రభుత్వ అధికారులు నిర్వహిస్తున్న వాట్సాప్ గ్రూపుల నుంచి ఉద్యోగులంతా కూడా స్వచ్ఛందంగా వైదొలుగుతారని కూడా ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. చూసారు కదండి, ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని అటుపక్క జేఏసీ మొత్తం ఉద్యోగుల సంఘం ప్రతిదీ కూడా మరి విన్నవించుకుంటున్నాయి, ఒక పక్క డిమాండ్ చేస్తున్నాయి. మరి పెండింగ్లో ఉన్న బకాయిలు, ఐఆర్, పీఆర్సీ వంటివి ఇతర సమస్యలన్నిటిపై కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగులకు న్యాయం జరిగేలా చెక్ పెట్టాలని చెప్పి ఒక పక్క అడుగుతున్నారు. మరి గ్రీన్ సిగ్నల్ ఇప్పటికే గత వీడియోలో చెప్పడం జరిగింది. మరి ఉద్యోగుల సమస్యలపై గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా అది అమలు కాకపోవడంతో ఆందోళన అయితే వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనా సరే దసరాకి ఒక మంచి గిఫ్ట్ అయితే ఉద్యోగులందరికీ కూడా ఇవ్వాలంటూ తెలియజేస్తున్నారు. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.